ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాం. మేమిద్దరం కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి వచ్చాము. ఇద్దరం కూడా సర్వీస్ బేస్ దాంట్లో ఇంతకుముందు సర్వీస్ చేస్తున్నాము, నేను కానీ ఆయన కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. ఆశీర్వదించండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. అలాగే మీకు కూడా గోలవారిపల్లి నుంచి కూడా బంధువులు ఉంటారు, తర్వాత మన కాలనీలు ఉంటాయి, ఎస్సీ సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ. దయచేసి ఫోన్ తీసుకొని మీ బంధువులకి వాళ్ళకి ఓ మాట చెప్పి మనం ఎలాగైనా సరే ఇద్దరిని గెలిపించుకోవాలని చెప్పి మీ ప్రచారం మీరు చేయండి. ఈ ఊర్లో కాకుండా మీకు వేరే చోట వేరే మండలాల్లో కూడా బంధుత్వం ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైనా కూడా బయట అమెరికాలో కానీ హైదరాబాద్లో కానీ బయట ఊళ్ళలో ఎక్కడున్నా కూడా వాళ్ళకి ఒకసారి చెప్పి ఎలక్షన్కి పిలిపించండి, ఆ సహాయం చేయండి. అలాగే మనకు బాబు గారు కుటుంబ వ్యవస్థ, కుటుంబానికి సపోర్ట్ చేయడానికి, ఆర్థిక ఆడపడుచులకి సపోర్ట్ చేయడానికి అని అని చెప్పి కొన్ని పథకాలు చేయడం జరిగింది. ఒకటి ఏంటంటే మీకు పింఛన్ మూడు వేలు వస్తూ ఉంటుంటుంది, ఇప్పుడు ఆ పింఛన్ నాలుగు వేలు అవుతుంది. రేపు జూన్ నెలలో మన ప్రభుత్వం ఏర్పడ్డాక అది నాలుగు వేలు అవుతుంది. అలాగే ఈ మూడు నెలల్లో కూడా ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేసి అది మొత్తం కలిపి ఏప్రిల్ నెలలో ఫస్ట్ నెలలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అక్కడి నుంచి నాలుగు వేలు పింఛన్ వస్తుంది. మనకి ఇక్కడ ఎవరైనా బీసీ సోదరులు కానీ ఉంటే, సోదరి సోదరిమణులు కానీ ఉంటే వాళ్ళకి యాభై ఏళ్ళకే పింఛన్ వచ్చే కార్యక్రమం బాబు గారు చేస్తున్నారు. రేపు పొద్దున మన గవర్నమెంట్ రాగానే వాళ్ళకి యాభై ఏళ్ళకే పింఛన్ వస్తుంది. అలాగే ఆడపడుచులకి పింఛన్ రాని వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతోంది. మీరు ఏ ఆర్టీసీ బస్సులో కూడా టికెట్ కొనాల్సిన అవసరం లేదు. ఆర్టీసీ బస్సుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా కూడా ఆర్టీసీ బస్సులో ఆడపడుచులకి ఫ్రీగా ఉంది, అదొకటి. తర్వాత మీకు పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే ఒక బిడ్డకే ఇస్తా ఉన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అది మన ప్రభుత్వం వచ్చాక ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ఒక్కొక్క బిడ్డకి పదిహేను వంద పదిహేను వేల రూపాయలు రావడం జరుగుతుంది. అంటే నలభై ఐదు వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రకన సంవత్సరానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కాకుండా మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఉద్యోగాలు రాకుండా కన్నా ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు లోకేష్ బాబు యువగళం నిధి కింద జీతం లాగా మూడు వేల రూపాయలు వస్తా ఉంది నెలకి. ఉద్యోగం వచ్చి ఉద్యోగం వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు పెట్టించాలన్నదే నా ప్రయత్నం. నేను ఆ దిశగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మేము ఇద్దరం సహకారంతో. అలాగే ప్రతి రైతుకు కూడా ఇరవై వేలు రైతు భరోసా ఉంది మన మన గవర్నమెంట్లో రాబోయే గవర్నమెంట్లో. అలాగే ఇరవై లక్షల మందికి ఉపాధి, ఇరవై లక్షల మందికి ఉపాధి చేయాలి అని చెప్పేది బాబు గారు ప్రయత్నం. ఆయన చేసి చూపెట్టున్నారు. కొత్త కొత్త నాయకులు ఏం కాదు, ఆ నాయకత్వం మళ్ళీ రావాలి, వచ్చి యువతందరికీ ఉద్యోగాలు రావాలన్నదే ఆయన ప్రయత్నం ఈ రోజున. అలాగే బీసీలకి కూడా రక్షణ చట్టం కానీ, తర్వాత బీసీ డిక్లరేషన్లు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, సప్లాన్ కానీ వాళ్ళంద వాళ్ళందరికీ ఆ లోన్లు ఇవ్వడం కానీ అటువంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి మనకు. వీటన్నిటిని ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. వీటన్నిటికి రీజన్ ఏంటంటే బాబు గారు ఒక కుటుంబ పెద్దలాగా ఆలోచించి ఆ కుటుంబాన్ని ఎలా ఆదుకోవాలి, ఆడపడుచుల్ని ఎలా ఆదుకోవాలి, ఆ కుటుంబాన్ని ఎలా బలోపేతం చేయాలి, వాళ్ళ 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 వచ్చే సంపాదన ఎక్కడ ఉంటే ఖర్చు ఇంకెక్కడ ఉంటా ఉంది. ఈ ఈ ఖర్చు ఈ గ్యాప్ తోటే కుటుంబం చిన్నాభిన్నం అయిపోతా ఉంది, అప్పుల బారిన పడిపోయి పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితులు. సో ఆ కుటుంబాలని రక్ష ఆ కుటుంబాలకి తోడ్పాటు అందించాలని చెప్పి ఈ కార్యక్రమాలతోటే ఆయన ముందుకు రావడం జరిగింది. రేపు పొద్దున గవర్నమెంట్ రాగానే ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇన్ని ఇంతమందికి అవకాశం ఇచ్చారు ఉదయగిరి నియోజకవర్గంలో, ఈ దాదాపుగా నలభై ఏళ్ళు అవని లేకపోతే అంత ఇంకా ఎక్కువ కానీ ఒక్కసారి కొత్త వాళ్ళం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము, మాకు ఒక రూపాయి ఆశించి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం కాదు. ఉదయగిరి నియోజకవర్గంలో డెవలప్ చేయాలి, ఎనిమిది మండలాలు ఇంకా చాలు, ఇంకా ఇంకా చాలు, ఇంక నుంచి అన్నా మనం కనీసం డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి. ఇన్ని రోజులు మనం ఎన్న చూసాము, తాగునీరు సమస్య గురించి మాట్లాడుతూనే ఉన్నారు, కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏం పోలేదు. మన లాస్ట్ గత ఐదేళ్లలో కూడా మన బాబు గారు మనం టీడీపీ గవర్నమెంట్లో చేసుకున్న పని తప్పితే తర్వాత ఒక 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 చిన్న పని కూడా ముందుకెళ్ళడం జరగలేదు. పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ అవ్వచ్చు, వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ఈ తర్వాత మన సమస్యల హై కెనాల్ ప్రాజెక్టులు అవి సరిగా నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. అవి వాటన్నిటిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఇంటికి కూడా నీరు వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు. మన మన గవర్నమెంట్లో వాటర్ ప్లాంట్ పెట్టారు, కనీసం ఆ మెయింటెనెన్స్ కూడా చేయటం లేదు, అవన్నీ గాలికి వదిలేశారు మొత్తం. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత చెట్లు వదిలేసి కొన్ని చోట్ల పెట్టినవి కూడా మెయింటెనెన్స్ చేయక పాడైపోయిన సందర్భం. అవన్నీ మనం రిపేర్ చేసుకుని ప్రతి ఇంటికి ప్రతి ఊరికి వాటర్ ప్లాంట్ తీసుకొచ్చి మీకు తాగునీరు తీసుకురావాలన్నది వేమిరెడ్డి గారు కానీ నేను కానీ చేసి కృషి అయిపోతా ఉన్నాం ఐదేళ్లలో. ఒకసారి దయచేసి అందరూ ఆలోచించే అవకాశం ఏంటి. మీరు ఎలాగో చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు మన టీడీపీ కార్యకర్తలు ఓటేస్తారు, కానీ మీరు మీ బంధువులకి బయట ఉన్న వాళ్ళకి ఒకసారి కాల్ చేసి దయచేసి చెప్పండి. ఇంకా ఇక్కడికి వచ్చి ఆ రోజు ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ డే పదమూడో తేదీ, మే పదమూడో తేదీ ఎలక్షన్ డే, ఒక రెండు రోజుల ముందే రమ్మని చెప్పండి. బయట నుంచి వచ్చి ఓట్ చేసి వెళ్ళమని చెప్పండి. సైకిల్ గుర్తుకి ఓటేయాలి మీరు. పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళు ఎవరైనా వచ్చి ఏమన్నా మాట చెప్తా ఉంటారు, ఆ పథకాలు ఆగిపోతాయి, ఈ పథకాలు ఆగిపోతాయి అని. దయచేసి ఎవరు నమ్మమాకండి అమ్మాయి, ఏవి ఆగిపోవు. మనం ఇంతకుముందు మనం ఇచ్చిన పథకాలే ఇవన్నీ, కొత్తగా వీళ్ళు కనిపెట్టిన పథకాలు ఏమి లేవు. మన స్వర్గీయ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా బాబు గారు మొన్న పంతొమ్మిది వరకు కూడా మనం పెట్టిన పథకాలే అయ్యి, కాకపోతే పేర్లు మార్చి పెట్టుకొని ఊరికే సంక్షేమం చేస్తున్నాం, పథకాలు ఇస్తున్నాం, బటన్ నొక్కుతున్నాం, ఓట్లు ఏమని అడుగుతా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయండి అందరూ మీరు. అందరికీ నా నమస్కారం. ఎండలో నిలబడి ఎంతసేపు మా మాట విన్నందుకు అందరికీ నమస్కారం. అసలు.